నేతి మైసూర్ పాక్ చేసింది. అక్కి గట్టిగా అయినా చూస్తారా, ఇట్లా అంటుంటే ఇరిగిపోతున్నాయి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కదా. అబ్బబ్బబ్బా, చూస్తుంటే నోరు ఊరేలా ఉంది.
సాక్షి. డాడీ, ఇంకోటి.
అప్పుడే అతనితో మా చెల్లి నేను తినేసాను ఫ్రెండ్స్. కాస్త ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాము.
ఈ గుళ్ళు చూపిట్లా.
చూడండి ఫ్రెండ్స్, ఏముంది చూడండి. అబ్బబ్బా, నోరు ఊరుతుంది. మా మమ్మీ చేస్తే చాలా బాగా చేస్తుంది.
ఫ్రెండ్స్, ఎలా వచ్చింది
బయట తెచ్చేదానికంటే ఇంట్లో చేస్తే మా మమ్మీ చాలా బాగుంటుంది. చూడండి
మీరు అబద్ధాలు చెప్తున్నారు లేదని.
తీసుకో, టేస్ట్ చేసి చెప్పండి. తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. టేస్ట్ చేసి చెప్తా.
దయచేసి చెప్తా.
అవే అవుతా.
చాలా అంటే చాలా బాగుంది. కొడుతాను.
చూపించుకో. స్టాప్ చేయలే.
హాయ్ ఫ్రెండ్స్, బాగా క్రిస్పీగా వచ్చినాయి, చాలా బాగున్నాయి.
మాత్రం
చూడండి, మన మైసూర్ పాకు బయట చేసింది కూడా ఇలా ఉండదు. ఎంత హోల్స్ హోల్స్ ఎంత బాగా నీట్గా వచ్చింది. ఇది నేతితో చేసినారు. మళ్ళీ తర్వాత ఆనియన్ కూడా వేసి,
ఆయిల్ ఆయిల్
సారీ ఇది ఆయిల్, మరి నెయ్యి కూడా వేసారు దీంట్లోన. అందుకని ఎంత క్రిస్పీగా ఉంది, టేస్ట్ కానీ బాగున్నాయి. ఒకటి టేస్ట్ చేసి చెప్తాను.
టేస్ట్ చేయండి.
సూపర్ ఉన్నాయండి. ఇంకా వేడి మీద ఉన్నాయి, వేడి వేడిగా సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇంకొద్దిగా బాగా ఆడితే ఇంకా చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, సూపర్. అంతా స్వీట్ గీట్ అంతా కరెక్ట్గా సరిపోయింది, చాలా.